ప్రపంచాన్ని పట్టి పీడించిన పీడకల అది. ఒక దేశం కాదు, ఒక రాష్ట్రం కాదు, అన్ని దేశాలను గడగడలాడించిన మహమ్మారి కరోనా వైరస్. అలాంటి సమయంలో ఒక నెల కాదు, 2 నెలలు కాదు, ఏకంగా 2 సంవత్సరాలు దానితో పోరాటం చేయాల్సి వచ్చింది. ఆ విపత్కర పరిస్థితుల్లో భయానికి తావు లేకుండా, ఆందోళనకు ఆస్కారం లేకుండా అసలు సిసలు నాయకత్వపు లక్షణాలతో ముందడుగు వేశారు మన భీమిలి MLA Avanthi Srinivasarao గారు. లక్షలాది మంది ప్రజల్లో ధైర్యాన్ని నింపి నేను ఉన్నాను అని హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ నియమ నిబంధనలను పాటిస్తూనే అదే సమయంలో స్థానికంగా ప్రజలకు భరోసా నింపేలా వ్యవహరించారు. ఆయన పరిధిలో ఉన్న అన్ని ప్రాథమిక ఆసుపత్రులలో మౌలిక సదుపాయాలు పెంచే విధంగా కృషి చేశారు. ప్రజలకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కార్యక్రమాలు చేపట్టారు. ప్రజలందరికీ హ్యాండ్ శానిటైజర్ నుండి ఆక్సిజన్ సిలిండర్స్ వరకు అన్ని అందేలా జాగ్రత్తలు తీసుకున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన వాలంటీర్ సచివాలయం వ్యవస్థలు కరోనా సమయంలో అవంతి నాయకత్వంలో అత్యంత కీలకంగా పనిచేయడమే కాదు, దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలిచాయి. వారి సహాయంతో ట్రేసింగ్, టెస్టింగ్, ట్రీట్మెంట్ విధానాలు అమలు చేయడం చాలా సులభతరమైంది. ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రతి ఇంటికి వెళ్లి వారితో మాట్లాడి ఏకంగా 20 సార్లకు పైగా ఫీవర్ సర్వేలు నిర్వహించారు. కోవిడ్ కి సంబంధించి అన్ని మందులు నిల్వలు ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు avanthi srinivasrao గారు. అలాంటి కష్టకాలంలో ఎవరూ ఆకలితో ఉండకూడదని అందరికీ నిత్యావసర సరుకులు అందించారు. మరెందరికో ఆర్థిక సహాయం చేశారు మన ప్రజానేత అవంతి. చేసే పనిలో నిబద్ధత, ప్రజల పట్ల బాధ్యత ఉండే నాయకుడు మన avanthi srinivasrao గారు. ఆయన్ని మళ్ళీ రానున్న ఎన్నికల్లో బంపర్ మెజారిటీతో గెలిపించుకోవాలి. 2024 Avanthi once more. Fan గుర్తుకే ఓటేద్దాం, అవంతిని గెలిపిద్దాం. జై జగన్, జై అవంతి.